కూటమి ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్స్ శాఖలో విప్లవాత్మక మార్పులు తెచ్చామని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. గుంటూరులోని కొరిటెపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించిన మంత్రి రిజిస్ట్రేషన్ల ప్రక్రియను పరిశీలించారు. కేవలం పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసి వినియోగదారులకు డాక్యుమెంట్లు అందించినట్లు తెలిపారు. వాట్సాప్ ద్వారా కూడా డాక్యుమెంట్లు పంపిస్తున్నట్లు తెలిపారు.
రిజిస్ట్రేషన్కి ఎవరైనా వస్తే చెక్ స్లిప్ దగ్గర నుంచి వారికి డాక్యుమెంట్ ఇచ్చే సమయం అంటే మేము మాక్సిమం గా వన్ అవర్ అని చెప్పి చెప్పినప్పటికి కూడా పదిహేను నిమిషాల ముప్పై సెకండ్లోనే మొట్టమొదటి డాక్యుమెంట్ వాళ్ళకి డెలివర్ చేయడం, అలాగే స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క ప్రక్రియ మేము మొదలుపెట్టడం జరిగింది. పది నిమిషాలకు ఒక స్లాట్ కింద గంటకి ఆరు స్లాట్లు ఇస్తాం. తద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులు బయట ఎవరూ లేకుండా సమయానికి వారు వస్తే సమయానికి వారి పని పూర్తి చేసుకుని ఇతర పనులు చేసుకునే విధంగా కూడా వారికి సౌలభ్యంతో పాటు ఆఫీసులో కూడా ఒక అడ్వాంటేజ్ ఉండే విధంగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. వాట్సాప్ ద్వారా ఈ రోజుకి దాదాపుగా లక్ష పద్నాలుగు వేల డాక్యుమెంట్లు మేము వినియోగదారులకు పంపించడం జరిగింది. అలాగే ఎనిమిది వేల యాభై ఐదు మ్యారేజ్ సర్టిఫికేట్లు, అంటే వారు దానికోసం తిరగకుండా వాట్సాప్ ద్వారా వారి ఇంటికే పంపించే విధానం, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని వారిని వాడుకునే విధానం, ఇది ఒక మంచి ప్రక్రియ. ఏదైతే డెవలప్మెంట్ జీపీఏ ఉందో అది రద్దు చేయడం కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. తద్వారా ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణం అటు డెవలపర్కి ఇటు ఓనర్కి కూడా కలుగుతా ఉంది.